శ్యామ్, తెల్లారింది, ఎంతసేపు పడుకుంటావు?
మరి మరి రే రే.
ఏంటి ప్రాబ్లం?
Pile sir. ఎక్కడ? పైల్స్ ఏమైనా సంకలు వస్తాయండి? పైల్స్ ఎక్కడ అని అడుగుతారు.
నించో నించో నించో.
డాక్టర్ అండి.
శ్యామ్, ఏం చేస్తున్నావు?
వీడియో చూస్తున్నా మమ్మీ, టైం పాస్.
శ్యామ్, వ్యర్థమైన వాటిని చూడటానికి ఇది సమయమా? నీవు వ్యర్థమైన వాటికి ఇచ్చిన సమయం ఏమిటో దేవుని సువార్తకు నీ సమయాన్ని ఇస్తే అనేక ఆత్మలు రక్షించబడతాయి. నీవు ఇలా సోమరిగా సమయాన్ని వ్యర్థం చేయకుండా ఒక సువార్తికుడిగా దేవుని సువార్తను ప్రకటించి ఆత్మలను దేవుని కోసం రక్షించు. ఎన్నో ఆత్మలు నశించి నరకానికి వెళ్తుంటే నీవు సోమరివాడివిగా ఉన్నావేంటి? దేవుని సువార్తను ప్రకటింపవలసిన భారం నీ మీద ఉన్నది. సమయం ముందుగానే సువార్తను ప్రకటించు. నీలో ప్రాణముండగానే ఆత్మలను రక్షించు. ఇకనైనా ఒక బలమైన సువార్తికుడిగా దేవుని కోసం నడుము కట్టుకొని సువార్తను ప్రకటించు.
ప్రభువునందు ప్రియమైన దేవుని సంఘమా, సువార్తికులారా, బోధకులారా, పరిచారకులారా, అపవాదికి సమయము కొంచెమేనని వాడు మహాక్రోధము గడవై దిగివచ్చాడు అని లేఖనము తెలియచేయబడుతుంది. అపవాది ఎవరిని మింగుదునా అని ఎదురు చూస్తున్నటువంటి తరుణాలుగా ఉన్నాయి. మనము మనకిచ్చిన సమయము కొంచెమేనని తెలుసుకొని మనము కూడా సోమరుల వలె ఉండకుండా దేవుని సువార్తను ప్రకటించి ప్రతి మనుషునికి సువార్తను అందించి వారిని క్రీస్తు ఎదుట సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టడానికి దేవుడు మనలను సువార్తికులుగాను, బోధకులుగాను, సంఘ కాపరులుగాను నియమించటం జరిగింది. మనము సమయముండగానే సువార్తను ప్రకటించి సువార్త ద్వారా ప్రతి మనిషిని సంపూర్ణంగా ఆయన ఎదుట నిలబెట్టాలి. రోషము కలిగిన ఏలియా ప్రవక్త వలె దేవుని కొరకు సువార్తికులముగా ఆత్మీయ విశ్వాసయాత్రలో శుభప్రదమైన నిరీక్షణతో ముందుకు సాగుదాం. ఆమేన్.